IT ఉద్యోగం కంటే వ్యవసాయమే మేలని భావించాడా యువకుడు. కానీ తనది రైతు కుటుంబం కాదు, గజం భూమి లేదు. అయితే భూమి కొనుగోలు కోసమే రెండేళ్ల పాటు ఉద్యోగం చేశాడు. తాను కూడబెట్టిన డబ్బుతో పాటు తల్లిదండ్రుల ప్రోత్సాహంతో కొంత భూమిని కొనుగోలు చేసి వ్యవసాయదారుడిగా మారిపోయాడు. తొలుత వేరుశనగ పంట సాగు చేసి ఆ తర్వాత మల్బరీ సాగుపై దృష్టి పెట్టాడు. మరి వ్యవసాయదారుడిగా మారిన IT ఉద్యోగి ఎవరు? అతడి సేద్యం ఎలా సాగుతోంది? ఏ ఏ రకాల పంటలు పండిస్తున్నాడు? ఎంత సొమ్ము ఆర్జిస్తున్నాడు? మనము తెలుసుకుందాం పదండి.
ఆరుగాలం శ్రమించినా పంట దిగుబడులు ఆశించిన మేర ఉంటాయన్న నమ్మకం లేదు. దిగుబడులు బాగున్నా గిట్టుబాటు ధర అనుమానమే. దీంతో అనుబంధ రంగాలపై దృష్టి సారిస్తున్నారు రైతులు. ఈ యువకుడు అంతే, మల్బరీ సాగుపై పట్టు సాధించాడు. కాకపోతే ఈ యువకుడి కథ వేరు. ఎనిమిది లక్షల వేతనంతో కూడిన IT ఉద్యోగానికి రాజీనామా చేసి మరీ మల్బరీ సాగు చేపట్టాడు. అధిక ఆదాయం ఆర్జిస్తున్నాడు. మల్బరీ సాగు చేస్తున్న ఈ యువకుడి పేరు సుమంత్ కృష్ణ. శ్రీ సత్యసాయి జిల్లా కొత్త చెరువు స్వస్థలం. కమ్మన రమాదేవి దంపతుల కుమారుడు. బీటెక్ పూర్తి చేసి ప్రముఖ కంపెనీలో ఎనిమిది లక్షల వార్షిక వేతనంతో కొలువు సాధించాడు. చిన్నతనం నుంచి వ్యవసాయంపై మక్కువ ఉండటంతో ఆ విషయాన్ని తల్లిదండ్రులు, సోదరుడికి చెప్పాడు. వారి ప్రోత్సాహంతో వివిధ ప్రాంతాలకు తిరిగి మొక్కలు పెంచడం, కూరగాయలు, పండ్లు గురించి తెలుసుకున్నాడు. భూమి కొనుగోలు చేశాక చుట్టుపక్కల రైతుల సహాయంతో తొలుత వేరుశనగ పంట సాగు చేశాడు. తొలి పంటే మంచి లాభాలు రావటంతో తల్లిదండ్రులు మరింత ప్రోత్సహించారు. వేరుశనగ బదులు ప్రతి నెలా ఆదాయం వచ్చే పంట సాగు చేస్తే బాగుంటుందని ఆలోచించాడు. ఆ క్రమంలో పశుపోషణ, పట్టుపురుగుల పెంపకాల్లో నెలసరి ఆదాయం వస్తుందని భావించి ఆ దిశగా ముందుకు సాగినట్లు చెబుతున్నాడు సుమంత్ కృష్ణ.
చిన్నప్పటి నుంచి అగ్రికల్చర్ బేస్డ్ బిజినెస్ చేయాలని ఇంట్రెస్ట్ ఉండింది సార్. బీటెక్ చేశాక మంచి ప్యాకేజ్లో జాబ్ వచ్చింది. ఫస్ట్ జాబు త్రీ మంత్స్ చేశాను అనమాట. త్రీ మంత్స్లోనే వెనక్కి వచ్చేసాను. జాబ్ సాటిస్ఫాక్షన్ కానీ లైఫ్ అంత హ్యాపీగా లేదు, వర్క్ నేచర్ అన్ని. అందుకు మా బ్రదర్ సాఫ్ట్వేర్లో ఉండి తన అనుభవంతో సపోర్ట్ చేసి మా పేరెంట్స్ని ఒప్పించడం జరిగింది. తర్వాత మా పేరెంట్స్కి చెప్పాను అనమాట, ఇలా ఇంట్రెస్ట్ ఉంది వ్యవసాయం మీద, మంచిగా స్టార్ట్ చేసి వర్క్ చేస్తానని చెప్పాను. ఫస్ట్లో మా పేరెంట్స్ ఒప్పుకోలేదు. పైగా మాకు అగ్రికల్చర్ ల్యాండ్ కూడా లేదు, కొంచెం టైం కావాలి ల్యాండ్ కొనాలంటే అమౌంట్ ఎక్కువ అవుతుంది అన్నారు. మరి టూ ఇయర్స్ జాబ్ చేసి కొంచెం అమౌంట్ సేకరించి మా పేరెంట్స్ హెల్ప్ తీసుకొని ఒక నాలుగున్నర ఎకరా భూమి చుట్టుపక్కల ఏరియాలో కొన్ కొనడం జరిగింది. మెయిన్ మా బ్రదరే ధైర్యం చెప్పాడనమాట మా పేరెంట్స్కి ఎంకరేజ్ చేయడానికి. తర్వాత మా పేరెంట్స్ కూడా స్టార్టింగ్లో పెద్దగా భయపడ్డారు, కానీ స్టార్ట్ చేశాక మంచి రిజల్ట్స్ రావడం వల్ల ఇప్పుడు బాగా ధైర్యంగా హ్యాపీగా ఉన్నాం.
ప్రభుత్వ రాయితీతో పట్టుపురుగుల పెంపకం చేపట్టినట్లు చెబుతున్నాడు సుమంత్. చుట్టుపక్కల పట్టుగూళ్లు సాగు చేస్తున్న రైతులను కలిసి వాటి పెంపకం గురించి తెలుసుకున్నాడు. నాణ్యమైన పురుగులు ఎక్కడ దొరుకుతాయి, ఏ మార్కెట్లో విక్రయించాలి అనే విషయాలపై అవగాహన పెంచుకున్నాడు. షెడ్డును నిర్మించి నాలుగు పాయింట్ ఐదు ఎకరాల్లో మల్బరీ పంట వేసినట్లు చెబుతున్నాడు.
ఇక్కడ ఫస్ట్ వేరుశనగ వేశాను. ఫోర్ క్రాప్స్లో బాగా క్రాప్ బై క్రాప్ ఈల్డ్ పెరుగుతూ వచ్చింది, మంచి లాభాలు వచ్చినాయి. వేరుశనగ కంటే సెరికల్చర్ కొంచెం బాగా మంత్లీ క్రాప్, మనకి ఆదాయం కూడా బాగుంటుందని సెరికల్చర్ వైపు చూసి పెనుగొండ ప్రాంతము మా చుట్టుపక్కల షెడ్లన్నీ బాగా చూసి దానిలో ఉన్న మెలకువలన్నీ తెలుసుకొని మనకి అనుకూలంగా పని చేసుకొని ఆ ఎన్వైర్న్మెంట్ క్రియేట్ చేయాలని మంచిగా షెడ్ కట్టించాను. Cooling sheets and puff sheets అని వస్తాయి, అవి పెట్టి మరి ఆ షెడ్ నిర్మాణం చేయడం జరిగింది. ఇప్పుడు టెంపరేచర్ బాగా కంట్రోల్ అవుతుంది షెడ్లో, ట్వంటీ సిక్స్ ట్వంటీ సెవెన్ అలా రిస్క్ లేకుండా పంట మేపడం జరుగుతుంది. ఇది నా third crop. First crop amount కంటే సెకండ్ క్రాప్ నుంచి మంచి మనకి ఇన్కమ్ వస్తుంది. ఖర్చులు పోయి మంచి సాఫ్ట్వేర్లో ఎలా సంపాదిస్తున్నానో అంతే అమౌంట్తో మనకి ఇక్కడ కూడా ఇన్కమ్ జనరేట్ అవుతుంది. కాబట్టి ఈ సెరికల్చర్ కూడా మంచిగా చేయడం, ఇన్కమ్ తీసుకోవడానికి మంచి సోర్స్ ఇది యూత్కి.
తొలి పంటకు ముప్పై ఎనిమిది వేల ఆదాయం వచ్చిందని అంటున్నాడు సుమంత్. రెండో పంటలో దాన్ని మించిన ఆదాయం ఆర్జించాడు. పట్టుగూళ్లు సాగులో ఎప్పటికప్పుడు మెళకువలు నేర్చుకుంటున్నట్లు వివరించాడు. ప్రస్తుతం వేసిన పంట మరో ఇరవై రోజులకు చేతికి వస్తోంది. IT ఉద్యోగంలో తీసుకున్న వేతనం స్థాయిలోనే ప్రతి నెలా ఆదాయం పొందుతున్నట్లు చెబుతున్నాడు.
హండ్రెడ్ కిలోస్ మాత్రమే వచ్చాయి టూ హండ్రెడ్కి. నెక్స్ట్ టూ ఫిఫ్టీకి టూ హండ్రెడ్ కిలో కిలోస్ వరకు వచ్చాయి. క్వాలిటీ పెరిగింది ముందు కంటే. ఇప్పుడు మనము టూ హండ్రెడ్కి టూ హండ్రెడ్ మట్టికి టూ హండ్రెడ్ కిలోస్ తీయాలని అనే పట్టుదలతో చేస్తున్నాం సార్ ఈ పంట థర్డ్ క్రాప్. మనకి profit second crop fifty thousand వచ్చింది సార్ ప్రాఫిట్. ఈ క్రాప్ నుంచి సెవెంటీ ఎయిటీ థౌజండ్ వరకు రీచ్ అయ్యి వన్ ల్యాక్ వరకు సంపాదించాలని గోల్ పెట్టుకున్నాను సార్ నెలకి. నెల ఇది నెల రోజుల పంట, ట్వంటీ ఫైవ్ డేస్కే మార్కెట్కి చేరుతుంది. కాబట్టి మంత్లీ మంత్లీ వన్ ల్యాక్ సంపాదించేలాగా ప్లాన్ చేశాను. టూ టూ షిఫ్ట్స్గా పెట్టుకున్నాను క్రాప్ని. టూ ఏకర్స్కి ఒక పంట, టూ ఏకర్స్కి ఒక పంట, అట్లా మంత్లీ మంత్లీ రొటేషన్ గ్యాప్ లేకుండా కష్టపడి పంటలు తీస్తున్నాం సార్.
కుమారుడు వ్యవసాయంలో మంచి లాభాలు పొందడం ఎంతో సంతోషంగా ఉందని అంటున్నారు సుమంత్ తల్లిదండ్రులు. ఉద్యోగానికి రాజీనామా చేసి వ్యవసాయం చేస్తానంటే బాధపడ్డామని, ప్రస్తుతం సుమంత్ను చూసి మరికొందరు మలబరీ సాగుకు ముందుకు రావడం గర్వంగా ఉందంటున్నారు.
కనీసం శనగ చెట్లు కానీ వ్యవసాయ సంబంధించిన విషయాలు ఏ విషయాలు తెలియవు. చదువుకునే వాళ్ళు, ఈ వాతావరణానికి దూరంగా ఉండేవాళ్ళు. పట్టుదలతో రెండు సంవత్సరాలు వేరుశెనగ కానీ మూడు పంటలు బాగా పండించాడు.
బాగా కష్టపడినాడు. ఆయన ఎంచుకున్న మార్గానికి న్యాయం చేసినాడని అనిపిస్తుంది సార్ మాకు.
మాకు సంబంధం లేని ఫీల్డ్లో మేము సక్సెస్ అవుతామో లేదో అని కొంత భయపడ్డాము. సరే, బాబుకి ఏ ఫీల్డ్ అయితే ఇంట్రెస్ట్ ఉందో ఆ ఫీల్డ్లోనే మనం వాడిని ఎంకరేజ్ చేస్తామని ఒక నిర్ణయానికి వచ్చి అన్ని ల్యాండ్ తీసుకున్నాము. తర్వాత చాలామంది సలహాలు తీసుకుని అగ్రికల్చర్లోకి ఎంటర్ అయిన తర్వాత మాకు ఏమీ తెలియదు దీంట్లో, కానీ చాలామంది సపోర్ట్ తీసుకొని మేము దీంట్లో ఎంటర్ అయినాము. కష్టపడ్డాము, సక్సెస్ అయినాము. బాబుకు కూడా ఇప్పుడు సాటిస్ఫాక్షన్గా ఉంది. బాబు మాతోనే ఉంటున్నాడు, అదొక సాటిస్ఫాక్షన్. రెండేళ్ళు మేము వేరుశనగ వేసినాం. వేరుశనగలో కూడా టాప్ క్వాలిటీ తీసినాం. ఇక్కడ రేట్లో కానీ క్వాంటిటీలో కూడా మంచి పంట పండించినాము. తర్వాత బాబుకి సెరికల్చర్ చేయాలని ఒక ఆసక్తి ఉండింది. అప్పుడు ఆ డిపార్ట్మెంట్ కాంటాక్ట్ చేసి వాళ్ళ సలహాలు తీసుకున్నాము. వేరే చోట ఉన్న షెడ్లు చూసి వచ్చినాము, వాళ్ళ ప్లాంటేషన్ చూసినాము, దాంట్లో ఉన్నటువంటి మెరిట్స్ డిమెరిట్స్ కూడా చూసినాము. షెడ్ కన్స్ట్రక్షన్ కూడా స్టార్ట్ చేసినాము. దాదాపు రెండు పంటలు దీంట్లో తీసినాం సార్. బాబు కూడా హ్యాపీగా ఉన్నాడు, మాకు కూడా చాలా హ్యాపీగా ఉంది సార్ దీంట్లో.
వ్యవసాయంలో ఎలాంటి అనుభవం లేకుండానే సొంత సంపాదనతో భూమి కొని రైతుగా మారి లాభాలు పొందుతున్నాడు సుమంత్. భవిష్యత్తులో పంట దిగుబడిని మరింత పెంచి పలువురికి ఉపాధి కల్పించడమే లక్ష్యమంటున్నాడు.